ఇప్పుడు టమోటా నిల్వ పచ్చడి చేసుకుందాం పదండి. ముందు టమోటాలన్నీ ఇలా ఒక గిన్నెలో వేసుకొని నీట్గా కడిగి ఒక క్లాత్ మీద వేసుకోవాలండి. అయితే ఈ టమోటాలు కోటి కష్టాలకు ఒక ఔషధంలా పనిచేస్తుంది అనమాట. ఆరోగ్యానికి చాలా మంచిది. టమోటాలో calcium, vitamin C, vitamin A ఇవన్నీ కూడా ఉంటాయి. టమోటా అనేది ఎముకలకి చాలా మంచిది. ఇందులో ఉండేటువంటి విటమిన్ కే, కాల్షియం ఇవన్నీ కూడా ఎముకలను దృఢంగా మారుస్తాయి. అయితే టమోటాలో ఫైబర్ పుష్కలంగా ఉండటం వల్ల మన ప్రేగులను ఆరోగ్యంగా ఉంచుతుంది. ఇలా నీట్గా మొత్తము కడిగి ఇక్కడ ఒక గుడ్డ మీద పెట్టేసుకున్నామండి. ఇలా శుభ్రంగా తుడిచేసేయాలి వీటిని. ఈ టమోటా పచ్చడి ఒక నెల రోజులు కూడా ఉంటుందండి, తుడిచి పెట్టుకుంటాం కదా. ఇప్పుడు ఈ టమోటాలన్నీ శుభ్రంగా కడిగేసుకున్నాం కదా. అయితే ఈ టమోటాలన్నీ ఒక ప్లేట్లో తీసుకుందాం. ఇలా నీట్గా తుడిచేసి ఒక పళ్ళెంలో ఉంచేసుకుంటామండి. వీటిని కట్ చేసుకుందాం పదండి. ఇదిగోండి, ఇంకా కొన్ని ముక్కలు ఉన్నాయి కదా, ఆ ముక్కలన్నీ కూడా ఇలా మిక్సీలో వేసేసుకోవాలండి. ఇట్లా మళ్ళీ మిక్సీ వేస్తాను చూడండి. ముక్కలన్నీ మిక్సీ వేసేసాను. ఆ మిక్సీలో వేసిందంతా గిన్నెలో కానీ బాండిలో కానీ కుండలో కానీ పోసేసుకోండి. టమోటాలు ఎక్కువగా ఉన్నాయి కదా, అందుకని 3 సార్లు మిక్సీ పట్టాల్సి వచ్చిందండి. ఇదిగోండి, ఇలా మొత్తము అయిపోయింది. ఇంకా ఇప్పుడు స్టవ్ వెలిగించి దీన్ని బాగా ఉడకబెట్టుకోవాలి. స్టవ్ మీద కుండ పెట్టి ఉడకబెడుతున్నాను చూడండి. అయితే ఇది హైలో ఉడకబెట్టకూడదండి, సిమ్లోనే ఉడకబెట్టాలి. ఎందుకంటే హైలో పెడితే బాగా మాడుతుంది, అందుకని సిమ్లోనే పెట్టుకోవాలి. దీనికి మూత పెట్టుకొని ఉంచుకోవచ్చు, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. కనీసం ఒక అరగంట పడుతుందండి ఉడకడానికి. మా అబ్బాయి టమోటా పచ్చడి చేసి పెట్టమ్మా అని ఎప్పటి నుంచో అడుగుతున్నాడు. సరేలేమ్మా అయితే తెచ్చుకో, చేసి పెడతాలే అన్నాను. నిన్న వస్తూ తీసుకొని వచ్చాడండి. ఈరోజు మొదలు పెట్టేశాను టమోటా పచ్చడి. ఉడుకుబట్టి పొంగుతూ ఉంది. ఇక్కడ ఇట్లుంది, ఇంకొంచెం కొంచెం పైకి వస్తుంది. ఉడికేంత వరకు హైలో పెట్టుకున్నా పర్వాలేదు. ఉడకటం మొదలుపెట్టిన తర్వాత సిమ్లో పెట్టేసుకోండి. నేనైతే చాలా వరకు సిమ్లోనే చేస్తాను. మీకు అనుకూలం ఎలా ఉంటే అలా చేసుకోవచ్చు. బాగా ఉడుకుతుంది చూడండి. అంటే నేను ఎక్కువ చేస్తున్నాను కాబట్టి ఎక్కువ టైం పడుతుందండి. మీరు కొంచెంగా చేసుకుంటే ఒక అరకిలో పావు కిలో అట్లా చేసుకున్నారనుకోండి, తక్కువ టైమే పడుతుంది. నేను ఏంటంటే ఇంకా అన్నిట్లలో వేసుకొని తినొచ్చులే. నేను ఎప్పుడన్నా గుంటూరు వెళ్తుంటాను కదా, అప్పుడు నా కొడుకు కోడలు ఏదో టిఫిన్ చేసుకొని వేసుకొని తింటారులే అని చేస్తూ ఉంటా. ఇదిగోండి, బాగా దగ్గరకు వచ్చింది, కొంచెము చిక్కబడింది చూడండి. ఇప్పుడు తగినంత ఉప్పు, కారము వేసుకుందాం. ఇదిగోండి, కారము నేను 3 స్పూన్లు వేసానండి. వేసి కొంచెము కలుపుతున్నాను. తర్వాత కొంచెము మెంతిపిండి, ఒక స్పూను మెంతిపిండి వేసుకోండి. తర్వాత మనకు సరిపోను కొంచెము ఉప్పు వేసుకోండి. ఉడకనియాలండి బాగా. ఇది కొంచెము చిక్కపడాలి, పచ్చివాసన లేకుండా ఉండాలి. ఇదిగోండి, దగ్గరకు వచ్చింది. కొంచెము ఇలా ఇదంతా తడి లేకుండా పచ్చివాసన లేకుండా చక్కగా ఉడికిపోవాలండి. దగ్గరకు వచ్చింది. కొంచెము పసుపు వేసుకోవాలి. ఆయిల్ మనకు సరిపోను కొంచెం చూసుకొని పోసుకోవటమేనండి, అంతా ఇంత అనేది లేదు. బాగా ఉడుకుతుంది కదా, కాస్త నూనె పోస్తే నూనెలో ఇంకా కొంచెం బాగా ఉడుకుతుందనమాట. ఉజ్జాయింపుగా పోసుకోవటమే, ఇంత అనేది కొలత అయితే లేదు, అది మన ఇష్టం. ఇదిగోండి, టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. ఇంకా పోపు వేసేసుకోవటమేనండి.